Y C P పాలనలో అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పట్టాలెక్కించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అహరహం శ్రమిస్తున్నారని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. రాయదుర్గం పట్టణంలో మార్కెట్ యార్డ్ పాలకవర్గ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం రాయదుర్గంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. వైకాపా పాలనలో ఆగిపోయిన అభివృద్ధిని కేంద్రం సహకారంతో తిరిగి ప్రారంభించామన్నారు. నియోజకవర్గంలో బీటీపీ ప్రాజెక్టుకు కృష్ణా జలాల తరలింపు, ఆవులదట్ల మాల్యం ఉప కాలువల ద్వారా వేలాది ఎకరాలు సాగులోకి తేవాలని లక్ష్యంగా పనిచేస్తున్నట్లు వెల్లడించారు.
మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయితా ఉంది. ఆగిపోయిన అభివృద్ధి మళ్ళీ ప్రారంభమైంది. నిలిచిపోయిన సంక్షేమానికి కొత్త రూపం ఇస్తా ఉన్నాం. ఈరోజు పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, జీతాలు ఇవ్వలేని పరిస్థితి, రాష్ట్రం ఏమైపోతుందో అని ప్రజల ఆందోళన. ఇంత క్లిష్ట సమయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు గారు ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, కేంద్రం ఇచ్చే సహాయంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారమే లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు పడలేని పరిస్థితి. పోలవరమైనా అమరావతి అయినా పనులు వేగంగా సాగుతా ఉన్నాయంటే దానికి ప్రధానమైన కారణం ప్రధాని నరేంద్ర మోడీ గారి శ్రద్ధ, చలువ అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అట్లాగే గ్రామాల్లో ఒకే రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి పల్లెల్లో ప్రగతి పండగలు చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మళ్ళా గ్రామ పంచాయతీలకు నేరుగా ఆర్థిక సంఘం సంఘం నిధులు అందుతా ఉన్నాయన్నా, మళ్ళీ పంచాయతీ గ్రామ పంచాయతీలకు జవసత్వాలు వచ్చాయన్నా దాని కారకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు మనం నోటిఫికేషన్ ఇచ్చాం. డిఎస్సి అభ్యర్థులందరూ పరీక్షలు రాస్తా ఉన్నారు. విద్యా వ్యవస్థలో సమూలమైన సంస్కరణలు తీసుకొచ్చి వ్యవస్థలు ప్రక్షాళన చేస్తున్న నాయకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. వీళ్ళందరూ అనునిత్యం కష్టపడతా ఉన్నారు. అధికారం ఒక బాధ్యతగా భావించి ప్రజలకు, రాష్ట్రానికి సేవలు చేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరి స్ఫూర్తితో మనం ఈ కార్యక్రమాలన్నీ మన నియోజకవర్గాల్లో మరింత గొప్పగా చేసుకోవడానికి నిరంతరం శ్రమిస్తా ఉన్నాం. ఆగిపోయిన భైరవాని తిప్ప జీడిపల్లి ప్రాజెక్టుకు మళ్ళీ కదలిక తీసుకొచ్చాం. రైతులు భూములు ఇచ్చిన రైతులకు ఇప్పటికే డబ్బులు జమ అవుతా ఉన్నాయి. పనులను కూడా త్వరలోనే ప్రారంభం చేస్తాం. అట్లాగే జీడిపల్లి నుంచి థర్టీ సిక్స్ సి ప్యాకేజీ కింద రాయదుర్గం రూరల్ మండలంలో పదివేల ఎకరాలకు నీళ్లిచ్చే ఆవులదట్ల బ్రాంచ్ కెనాలు పనులను ప్రారంభం చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి స్పష్టమైన హామీలు పొందాం. ఆర్థిక శాఖ దగ్గర ఆ ప్రతిపాదన ఇప్పుడు ఉంది. తప్పకుండా త్వరలోనే అది కూడా ఆమోద ముద్ర పొందుతుంది. త్వరలోనే దానికి కూడా టెండర్లు పిలిచి మరి ఆ పనులు కూడా ప్రారంభం చేస్తాం. అట్లాగే కనేకల్లు మండలంలో ఇరవై ఏడు వేల ఎకరాలకు సాగునీరిచ్చే థర్టీ సిక్స్ ప్యాకేజీ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయి. ఇప్పటికే తొమ్మిది కోట్ల రూపాయల దాకా డబ్బులు రైతుల ఖాతాల్లో ఈ మధ్యనే జమ చేశాం. భూములు ఇచ్చిన రైతులకు. రైతులు అప్పట్లోనే కొంతమంది అంగీకరిస్తే కాలువ తవ్వాం, వాళ్ళందరికీ ఇప్పుడు డబ్బులు ఇచ్చాం. ఇంకా ఎవరికైనా ఊరికి ఇద్దరికి ముగ్గురికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకపోతే అవి కూడా త్వరలోనే చెల్లించేదానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. హెచ్ఎల్సి కెనాలు అనంతపురం జిల్లాకు జీవనాడి లాంటిది. నికర జలాలున్న ప్రాజెక్ట్ అది. ఐదు సంవత్సరాల YCP పరిపాలనలో తట్టెడు మట్టి కూడా ఎత్తకోకుండా దాని నిర్వహణ గాలి వదిలేస్తే మనం వచ్చినాక యుద్ధ ప్రాతిపదికన పనులు చేశాం. ఇప్పుడు మళ్ళా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవసరమైన మరమ్మతులు, లైనింగ్లు, బ్రిడ్జిలు ఇవన్నీ కూడా నిర్మిస్తా ఉన్నాం. అంటే ఒక నాయకుడికి ప్రజల పట్ల బాధ్యత ఉంటే, ఈ రాష్ట్రం బాగుపడాలనే తపన ఉంటే ఎన్ని మంచి కార్యక్రమాలు జరుగుతాయో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో మనం కళ్ళారా చూడగలుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తే మొదటి నెల నుంచినే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మనం చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు అమలు చేస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ లో ఏవైతే చేసి చెప్పామో వాటన్నిటినీ ఒకటొకటే నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. రైతుల మెడకు ఉరి తగే ఉరితాడు లాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను మొదటి సంతకం ద్వారానే రద్దు చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున నల్ల చట్టం తీసుకొచ్చే జగన్మోహన్ రెడ్డి, దానివల్ల రైతులు మా భూములు ఎక్కడ ఎవరు ఎప్పుడు లాక్కుంటారో అనే ఆందోళన చెందుతా ఉంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను మొత్తం రద్దు చేసిన నాయకుడు మన నాయకుడు అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. రైతులకు ఈరోజు మళ్ళా డ్రిప్ పరికరాలు ఇస్తా ఉన్నాం. మన నియోజకవర్గంలోనే వందలాది మంది రైతులకు ఇప్పటికే సబ్సిడీతో డ్రిప్ అందజేశాం. మళ్ళీ స్ప్రేయర్లు ఇస్తా ఉన్నాం. ఇప్పుడే పొద్దున్నే మనం ఒక రైతు మిత్ర గ్రూపుకు డ్రోన్ ఇచ్చాం. ఆరు నిమిషాల్లో ఒక ఎకరాకు స్ప్రేయింగ్ జరిపే శక్తి ఆ డ్రోన్కు ఉంది. అంటే నూతన సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ త్వరితగతిన వ్యవసాయ పనులను చేసుకోవడంతో పాటు వ్యవసాయంలో అధిక ఫలసాయాన్ని పొందే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసి అనేక కార్యక్రమాలు చేస్తా ఉంది. విద్యకు, వ్యవసాయానికి, అట్లాగే తాగునీటికి జలజీవన మిషన్ కేంద్ర ప్రభుత్వ సహకారంతో చాలాసార్లు ఇప్పటికే ఢిల్లీకి వెళ్లి సిఆర్ పాటిల్ గారు గారిని, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి ఆగిపోయిన జలజీవన్ మిషన్ ను మళ్ళా తిరిగి ప్రారంభం చేసే విధంగా ఒప్పించి త్వరలోనే ఆ కార్యక్రమాలు ప్రారంభం చేసుకునే దానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏడు నియోజకవర్గాల్లో ఇంటింటికి కుళాయి కార్యక్రమం ప్రారంభం త్వరలోనే కాబోతా ఉంది. ఆ ఏడు నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అట్లాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకి సంబంధించిన రెండు నియోజకవర్గాలు, రాయలసీమలో మూడే మూడు నియోజకవర్గాలు, ఒకటి బనగానపల్లి, రెండు ఉరవకొండ, మూడు రాయదుర్గం. ఏడు నియోజకవర్గాల్లో రాయదుర్గం కూడా ఒకటి ఉంది. మన పట్ల, మన రాయదుర్గం పట్ల మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారుకున్న ప్రేమ అభిమానాలకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాం. ఎవరికి ఇవ్వనన్ని నిధులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మనకి ఇచ్చాడు. చివరికి కుప్పం కంటే ఎక్కువ రాయదుర్గానికి నిధులు ఇచ్చి మనల్ని ఆశీర్వదించారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, ఆగిపోయిన అభివృద్ధి తిరిగి ప్రారంభమైంది. మళ్ళా రాయదుర్గానికి మంచి రోజులు వస్తున్నాయి. మొన్ననే కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి గారితో మాట్లాడా, బెంగళూరులో రైల్వే శాఖ ఉన్నతాధికారులతో మాట్లాడా. మా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మేము పెట్టాల్సిన డబ్బులు మీరే పెట్టి ఆగిపోయిన రెండు బ్రిడ్జిలను కట్టించమంటే వాళ్ళు ప్రాథమికంగా అంగీకరించారు. త్వరలోనే కనేకల్లు, అనంతపురం రహదారుల పైన ఆగిపోయిన రైల్వే బ్రిడ్జిల పనులు కూడా ప్రారంభం చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాం. ఇట్లా ఎక్కడ అవసరము పనులు, ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రాధాన్యం ఇచ్చి మనం ఒక్కటొక్కటిగా పనులు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మీరందరూ రాయదుర్గం నియోజకవర్గం చరిత్రలో ఎప్పుడు ఎవరికి ఇవ్వనంత భారీ మెజార్టీ, నలభై రెండు వేల మెజార్టీ నాకు ఇచ్చి ఆశీర్వదించారు. ప్రతి క్షణం ఈ ప్రాంతం బాగుపడాలి, ఈ ప్రజలు బాగుండాలని దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని మరి ఉపయోగించి మీకు సేవ చేసుకోవడం తప్ప వేరే కార్యక్రమం లేదని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ఈ పాలక వర్గం సహకారంతో రాయదుర్గం నియోజకవర్గంలో రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా పనులు చేస్తానని మనవి చేసుకుంటూ, మరి మనల్ని ఆశీర్వదించడానికి బీజేపీ నాయకులు చాలా మంది మా పాత మిత్రులే అందరూ కూడా, అంకాల్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు అందరూ కూడా వచ్చారు. చాలా సంతోషం మీరందరూ రావడం మాకు నిండుదనాన్ని చేకూర్చింది. అనంతపురం నుంచి మా మిత్రులందరూ కూడా వచ్చారు. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో రాయదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధికి అసలు సిసలు చిరునామాగా మారుస్తామని, ఈ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ప్రాంత అభివృద్ధికి అడుగడుగునా బలమైన పునాదులు వేస్తామని మీకు మనవి చేసుకుంటూ, మీ ఆశీర్వాదాలు ఇలాగే కొనసాగాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు చేసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.